Hi friends, welcome back to my channel Meetho creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో నేను మా బావగారు వాళ్ళు విడుములు ఎలా కట్టుకున్నారో చూపించాలని అనుకుంటున్నాను. ఇంతకు ముందు వీడియోలో మీరు భజన, పూజ అవన్నీ చూశారు కదా. ఈ వీడియోలో విడుములు ఎలా కట్టుకున్నారో చూసేద్దాం. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో అందరూ స్వాములందరూ విడుములు కూర్చున్నారు. అదంతా నేను వీడియో తీయలేదండి. ఇక్కడ ఫస్ట్ ప్రాసెస్ అంతా ఏం జరిగిందంటే, స్వాములు విడుముళ్ళకి లైన్గా కూర్చున్న తర్వాత వాళ్ళు కొంచెం బియ్యం వేసి అందులో వినాయకుడిని పెట్టుకొని పూజ చేసుకున్నారు. పూజ చేసుకున్న తర్వాత అందరూ చూడ్డానికి వచ్చిన వాళ్ళు, పిలిచిన వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఆ బియ్యంలోని కొన్ని కొంచెం బియ్యం తెచ్చుకున్నారు. ఆ బియ్యం ఏంటంటే విడుములలోకి వెళ్తాయి కాబట్టి అందరూ కొంచెం కొంచెం బియ్యం వేసుకున్నారు. అలా అందరూ బియ్యం వేయడం అయిపోయిన తర్వాత ఇంకా స్వామి దగ్గర ఉండే విడుములలో కొబ్బరికాయలు ఉంటాయి కదా, ఇవి రెండు ఉంటాయండి. రెండు పెద్ద కొబ్బరికాయలు ఉంటాయి, ఒక 7 చిన్న కొబ్బరికాయలు ఉంటాయి. రెండు పెద్ద కొబ్బరికాయల్లో ఏంటంటే నెయ్యితో నింపుతారు. ఫస్ట్ ఒక కాయ అంతా స్వామియే నింపేశారండి. అంటే మాల ఎవరైతే వేసుకున్నారో వాళ్ళు ఫుల్గా అయ్యప్ప స్వామిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయ నిండుగా నెయ్యి వేసేశారు. ఇంకొక రెండో కొబ్బరికాయలు ఏంటంటే ఇంట్లో వాళ్ళు పిలిచిన వాళ్ళు వేయాలి. దాంట్లో కూడా ఫస్ట్ స్వామి వేసిన తర్వాత పెద్దవాళ్ళు అంటే స్వామికి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అంటే అత్త మావయ్య వాళ్ళు తర్వాత స్వామి తర్వాత వేశారు. తర్వాత ఇంట్లో వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పిలిచిన వాళ్ళందరము రెండో కొబ్బరికాయలో నెయ్యి వేశారు. ఈ నెయ్యితో నిండిన కొబ్బరికాయలు ఏంటంటే విడుముడిలో కలిపి శబరిమల తీసుకెళ్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నెయ్యి వేస్తారండి. పిలిచిన వాళ్ళందరూ తప్పకుండా వచ్చి నెయ్యి వేస్తారు. ఇందాక బియ్యం ఎలా వేశారో ప్రతి ఒక్కళ్ళు అందరి స్వాములకి ఇలానే నెయ్యి కూడా వేస్తారు. మన దగ్గరనే కాదు, ఇంకా స్వాములందరికీ వేస్తూ ఉంటారు నెయ్యి. ఇలా నెయ్యి అయిపోయిన తర్వాత దాన్ని అలా బయటికి ఒలిగిపోకుండా ఫిల్ చేసేసి దానిపైన ఒక వైట్ క్లాత్తో ర్యాప్ చేసేసి దాన్ని పసుపు కుంకుమతో ఫిల్ చేసి పెట్టారండి. వీటిని విడుములలో కడతారు. ఇలా విడుముళ్ళు అయిన తర్వాత వచ్చిన వాళ్ళందరూ స్వాములకి పూలదండలు, తులసి మాలలు, ఇంకా డబ్బుల దండలు ప్రతి ఒక్కళ్ళు అందరు స్వాములకి ఎవరైతే తెచ్చుకున్నారో అందరూ వేసుకుంటారు. ఇలా మొత్తం ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ విడుములను కట్టడం స్టార్ట్ చేశారు. విడుములలో ఏంటంటే రెండు బ్లాక్ కలర్ ఇవి తీసుకొని బ్యాగ్స్ తీసుకొని ఒక దాంట్లో కొబ్బరికాయ పెట్టుకున్నారు. ఇలా కొబ్బరికాయ పెట్టి దాన్ని ముడి వేసేసుకున్నారు. ఇంకా మిగిలిన దాంట్లో కూడా ఒక వైట్ బ్యాగ్లో ఏంటంటే ఈ రైస్ ఉంది కదా, మొత్తం అందరూ వేసిన బియ్యాన్ని ముందు 3 గుప్పెట్ల కింద వేశారు. తర్వాత మిగిలిన రెండో కొబ్బరికాయ ఉంది కదా, అది కూడా పెట్టేసి దీన్ని కూడా ఇలా ముడి వేసేసుకున్నారు. ఇలా రెండిటిని ముడి వేసేసుకున్న తర్వాత విడుముళ్ళు కట్టుకోవడానికి ఇంకొక పెద్దది బ్లాక్ కలర్ బ్యాగ్ ఉందండి. దాంట్లో ఇప్పటి వరకు వేసిన వాళ్ళు అంటే బియ్యంతో పాటు డబ్బులు అన్నీ వేశారు కదా, ఆ డబ్బులు బియ్యం మొత్తం అంతా ఈ బ్యాగ్లో ఫిల్ చేసేసుకుంటున్నారు. మొత్తం మనకి వాళ్ళు పూజ చేసిన బియ్యము, ప్రతి ఒక్కరు వేసిన బియ్యాన్ని అందులో మొత్తం నింపేసుకున్నారు. తర్వాత ఈ విడుముళ్ళు కట్టుకున్న 2 కొబ్బరికాయలు కూడా అందులో పెట్టేసుకున్నారండి. ఆ బ్లాక్ కలర్ బ్యాగ్లో పెట్టేసుకున్న తర్వాత ఇంకా అక్కడ పూజ చేసిన బియ్యము డబ్బులు మొత్తం అంతా ఆ బ్యాగ్లో మొత్తం వేసేసుకున్నారండి. అక్కడ ఇంకేమీ ఉంచకుండా కొబ్బరికాయలు, నెయ్యితో నింపిన కొబ్బరికాయలు, బియ్యము మొత్తం అంతా నీట్గా ఆ బ్యాగ్లో వేసేసుకున్నారు. రెండు వైపులో ఈక్వల్గా ఉండేటట్టు ఆ బ్యాగ్ని ఫిల్ చేస్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టుకున్న తర్వాత ఆ బ్యాగ్ని మళ్ళీ కింద పెట్టకుండా ఉండాలి కాబట్టి దాన్ని శబరిమలలో కూడా నెత్తిపైన పెట్టుకొని మోసుకుంటూ తీసుకెళ్ళాలి కాబట్టి ఈక్వల్గా దాన్ని రెండు వైపులు ఈక్వల్గా ఉండేటట్టు పెడుతున్నారు. ఇంకా అందులోనే బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకొని అందులో కొత్తగా బ్లౌజ్ పీసెస్ని పెట్టారు. ఇలా అయిన తర్వాత మొత్తం ముడి వేసుకున్న తర్వాత తల్లిదండ్రులు తలపైన విడుముడిని ఎత్తాలి. ఒక గురుస్వామి తల్లిదండ్రులు కలిపి తలపైకి విడుముడిని ఎత్తారండి. ఇలా విడుముళ్ళు కట్టుకోవడం అయిన తర్వాత ఫస్ట్ బయటకు వచ్చిన వెంటనే ఊర్లో ఉండే రామాలయంలోకి వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టుకున్నారు. అలా దగ్గరలో ఉన్న ప్రతి ఒక్క గుడి దగ్గరికి వెళ్ళి, అంటే ఊర్లో మనకి గ్రామ దేవతలు ఉంటారు కదా, గ్రామ దేవతల గుళ్ళ దగ్గరికి అన్ని గుళ్ళ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని వీళ్ళ శబరిమల ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వెళ్తారండి శబరిమలకి. కొంచెంమంది ట్రైన్లో వెళ్తారు, కొంచెంమంది బస్ బుక్ చేసుకుంటారు. వీళ్ళందరూ అయితే ఒక చిన్న మినీ బస్ అంటారు కదా, అలాంటిది బుక్ చేసుకొని వెళ్ళారండి. వీళ్ళ ప్రయాణం సుఖంగా సంతోషంగా సాగాలి, ఎలాంటి అడ్డంకులు లేకుండా స్వామివారి దర్శనం జరగాలని కోరుకుందాం మనందరం కూడా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching.